హాయ్ ఫ్రెండ్స్, నేను మీ GEETHA RANJITH KK. మనం పిల్లలు ఉపయోగించకుండా పక్కకు పెట్టినటువంటి ఇలా పాత ప్యాంట్లను తీసుకొని మనం చక్కగా క్రాఫ్ట్ చేయొచ్చు. ఒక గిన్నె పెట్టుకొని దానికి రౌండ్గా ఉండేలాగా మనం మార్కింగ్ చేసుకొని ఇలా రెండు రౌండ్లను కట్ చేసుకోవాలి. తర్వాత ఒక షర్ట్ క్లాత్ పీస్ కానీ కాటన్ క్లాత్ తీసుకొని వాటిని కూడా రెండు రౌండ్లు కట్ చేసుకోవాలి. ఇప్పుడు కింది వైపు కట్ చేసినటువంటి కాటన్ క్లాత్ తర్వాత పాత ప్యాంట్ పీసులను రెండింటిని పెట్టుకొని దానిపైన మళ్ళీ షర్ట్ పీసును పెట్టుకోవాలి. ఇలా చక్కగా సెట్ చేసుకొని మిషన్ మీద నేను చూపిస్తున్న విధంగా మీరు స్టిచ్చింగ్ చేయండి. ఇలా కుట్టడం వల్ల డిజైన్ అనేది మనకు అందంగా కనిపిస్తుంది.
మీరు మిషన్ లేకపోతే చేత్తో అయినా ఇలా కుట్టుకోవచ్చు.
సో ఇక్కడ నేను ఎదురు ఎదురు కుట్టేసి మధ్యలో కూడా కుట్టేసుకున్నాను. చూడండి ఎంత బాగుందో. దీని చుట్టూ కూడా మనం పైపింగ్ క్లాత్ని ఇక్కడ సిద్ధం చేసుకోవాలి. అన్నింటినీ కూడా నేనైతే జాయిన్ చేసేసుకొని ఇప్పుడు స్టిచ్చింగ్ చేసినటువంటి ఆ క్లాత్ చుట్టూ కూడా ఈ క్లాత్తో పైపింగ్ చేసుకుంటే చాలా బాగా కనిపిస్తుంది. ఇలా తయారు చేసుకున్నటువంటి ఈ క్లాత్ ప్యాడ్ మనం డైనింగ్ టేబుల్ మీద పెట్టేసి దీనిపైన వేడి పాత్రలు పెట్టుకున్నట్లయితే పాత్ర ఎంత వేడిగా ఉన్నా కూడా ఈ ప్యాడ్ పెట్టడం వల్ల డైనింగ్ టేబుల్కి ఏం ప్రాబ్లం ఉండదు.
ఇంట్లో అయితే పాత క్లాతులు చాలా ఉంటాయి కదా, ఈ విధంగా మీరు తప్పకుండా ట్రై చేయండి ఫ్రెండ్స్. అయితే లైక్ చేయండి, ఎలా ఉందో కామెంట్ పెట్టండి.
మనం సడన్గా ఎప్పుడైనా పెళ్ళిళ్ళకి కానీ ఫంక్షన్స్కి కానీ వెళ్ళాలనుకుంటున్నప్పుడు గోరింటాకు పెట్టుకోవాలి అనిపిస్తుంది కదా. అలాంటి టైంలో మన ఇంట్లో గోరింటాకు కానీ కోన్స్ కానీ ఏమీ ఉండవు కదా. మరి అప్పుడు ఈ విధంగా ఇంట్లో ఉన్నటువంటి రెండు వస్తువులతోనే మనం సింపుల్గా గోరింటాకుని ప్రిపేర్ చేయొచ్చు. అది ఎలాగో చూడండి. ఇక్కడ నేను 2 స్పూన్ల నిమ్మరసం అయితే ఒక గిన్నెలో తీసుకొని అందులో 2 స్పూన్ల ఎర్రగా ఉన్నటువంటి కుంకుమనైతే కలుపుకోవాలి. ఈ రకంగా మనము కుంకుమను కలిపిన తర్వాత వీడియోలో చూస్తున్నటువంటి కన్సిస్టెన్సీలో వచ్చేంత వరకు కూడా మీరు కలపాలి. ఇలా కలిపిన తర్వాత మీకు చేతులకు ఏ డిజైన్ పెట్టుకోవాలి అనిపిస్తే ఆ డిజైన్ మీరు పెట్టుకోవచ్చు. నేనైతే ఈ రకంగా మధ్యలో చందమామను పెట్టుకొని ఇలా అయితే డిజైన్ వేసుకున్నాను. మీకు నచ్చినట్లయితే మీరు ఈ డిజైన్ ఫాలో అవ్వండి. ఈ పేస్ట్ కరెక్ట్గా కలిపితే పెట్టుకున్న డిజైన్ అనేది నీట్గా వస్తుంది. మనం డిజైన్ కంప్లీట్ చేసుకున్నాం కదా, అది కంప్లీట్గా డ్రై అయిన తర్వాత ఈ పొట్టునంతా తీసేసుకొని మనం తర్వాత వాష్ చేసుకుంటే రెడ్గా అవుతుంది.
ఏంటి స్టిక్కర్ ప్యాకెట్ చూపిస్తున్నాను అనుకుంటున్నారా? స్టిక్కర్ ప్యాకెట్ మనం జర్నీ టైంలో బొట్టు పెట్టుకోవడానికే కాకుండా సీక్రెట్ ఏజెంట్గా కూడా మనకు పనిచేస్తుంది. అదెలా అనుకుంటున్నారా? అయితే మీరే చూడండి. స్టిక్కర్ ప్యాకెట్ ఓపెన్ చేసేసి సైడ్స్కు పిన్స్ ఉంటాయి కదా, ఆ పిన్స్ తీసేసి స్టిక్కర్ ఉన్నటువంటి ఆ కవర్ను తీసి పక్కన పెట్టండి.
తర్వాత దాని సైజు ప్రకారంగా ఒక కాగితాన్ని దానికి కరెక్ట్ మెజర్మెంట్తో చూస్తూ మడిచి దాన్ని కట్ చేసుకోవాలి. తర్వాత కరెక్ట్గా సెట్ అవుతుందో లేదో మీరు చూసుకోండి. ఇలా మనం స్టిక్కర్ ప్యాకెట్ అలాగే కట్ చేసినటువంటి కాగితము రెండు సెట్ అయ్యాయి కదా. నెక్స్ట్ వచ్చేసి ఇలా ఒక పాలిథిన్ కవర్ని అయితే తీసుకొని దాన్ని కూడా కరెక్ట్ మెజర్ ప్రకారము కట్ చేసుకోండి. కవర్కి 2 సైడ్స్ కూడా క్లోజ్ ఉంటుంది, ఒక సైడ్ ఓపెన్ ఉంటుంది కదా, దాన్ని మాత్రం మీరు ఫెవి బాండ్తో చక్కగా పేస్ట్ చేసేయండి. తర్వాత ఈ మూడింటిని కూడా ఒకదానిపైన ఒకటి కరెక్ట్గా ప్యాకెట్ పైన సెట్ చేసి ఇలా స్టాప్లర్తో స్టాపిల్ చేయండి.
అదన్నమాట సంగతి. ఇప్పుడు చూసారు కదా, సీక్రెట్ ఏజెంట్ అంటే ఇదేనండి. జర్నీ టైంలో మనం డబ్బులు దాచుకోవాలన్నా, ఏటీఎం కార్డ్స్ దాచుకోవాలన్నా, ఇది చాలా సూపర్గా పనిచేస్తుంది తెలుసా. ఇందులో డబ్బులు పెడితే ఎవరికీ తెలియదు కదా. సో ఇది సీక్రెట్ ఏజెంటే కదా.
అందుకే ఇలాంటి ఎండిన కట్టపుల్లలను ఎంత బాగా యూజ్ చేసుకోవచ్చో చూడండి.
ఒక దగ్గర పెట్టి ప్లాస్టర్ వేయాలి. తర్వాత క్లాత్ క్యారీ బ్యాగులు ఉంటాయి కదా, పొడవుగా కట్ చేసి ఇలా ఫోల్డ్ చేసేసి తర్వాత
సన్నగా చాలా దగ్గర దగ్గరగా ఇలా అన్నింటినీ కూడా కట్ చేసుకోవాలి. చాలా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకొని చేతితో మనం ఇలా నలిపేసినట్లయితే అన్నీ కూడా చక్కగా విడివిడిగా అయిపోతాయి. ఇలా మూడు రకాల కలర్స్ని అయితే నేను ఇక్కడ రెడీ చేసి పెట్టుకున్నాను. ఇందులో రెడ్, ఆరెంజ్ వచ్చేసి షాపింగ్ క్లాత్ బ్యాగ్తో కట్ చేశాను అనమాట. ఎల్లో కలర్ ఏమో ఉలన్ థ్రెడ్ను ఫోల్డ్ చేసేసి కట్ చేశాను. ఇక్కడ వచ్చేసి చెట్టు కొమ్మకు నేను బ్లాక్ కలర్ అక్రలిక్ పెయింట్ను వేసేసి గమ్ సహాయంతో కట్ చేసి పెట్టిన మూడు కలర్స్ ఇక్కడ అతికిస్తున్నాను.
కునంతా కూడా
చూడ్డానికి మరి మనకు ఫ్లవర్స్ లాగా కనిపిస్తున్నాయి కదా. ఫెవికాల్ మంచిగా అప్లై చేసి పెట్టినట్లయితే చక్కగా అతుక్కుంటాయి. నెక్స్ట్ ఒక ఎంటీ బాటిల్ తీసుకొని బ్లూ కలర్ వేసేసి దానిపైన బుద్ధుడి బొమ్మను డ్రా చేసి బ్లాక్ అక్రలిక్ పెయింట్తో వేసేసాను. నెక్స్ట్ వచ్చేసి దానిపైన మంచిగా గెటప్ కనిపించడానికి ఆరెంజ్ కలర్ కండువాని వేసేసాను. ఇప్పుడైతే బాటిల్ రెడీ అయిపోయింది. బాటిల్లో తయారు చేసిన చెట్టు కొమ్మ పెట్టినట్లయితే సూపర్ ఫ్లవర్ వాజ్ రెడీ.
అవసరం లేదని వేస్ట్గా పడేసే బాటిలు, ఎండిపోయిన చెట్టు కొమ్మను పడేస్తూ ఉంటాం. అలాంటి వాటితో ఇంత చక్కగా క్రాఫ్ట్ని అయితే చేశాను. అలాగే ఈరోజు ఇంటి ముందు నేను ఈ అందమైన ముగ్గును వేశాను. మరి ప్రతి ఫుల్ వీడియోలో ఒక మంచి ముగ్గునైతే మీ అందరికీ కూడా చూపిస్తూ ఉంటాను కదా ఫ్రెండ్స్. మరి ఈరోజు కూడా అందులో భాగంగానే ఒక మంచి బ్యూటిఫుల్ ముగ్గునైతే చూపిస్తున్నాను. చూడండి, ఇంటి ముందు ఇలా చక్కగా అందమైన ముగ్గులు మీరు పెట్టుకుంటారు అనే ఉద్దేశంతో ప్రతి వీడియోలో ఒక మంచి బ్యూటిఫుల్ ముగ్గును చూపించాలని ఈ విధంగా చూపిస్తున్నాను. సో మరి మీకు ఈ ముగ్గు నచ్చితే ఎలా ఉందో నాకు కామెంట్స్ పెట్టండి. నచ్చినట్లయితే ప్రతి వీడియోలో ఇలా ఒక మంచి ముగ్గును మీ అందరికీ కూడా షేర్ చేస్తూ ఉంటాను. పిల్లల బుక్స్కి మనం పుట్టలు వేస్తూ ఉంటాం కదా, మరి ఆ పుట్టలకు ఇలా రోల్స్ అయితే వస్తూ ఉంటాయి. మరి ఇవి అవసరం లేవని పడేస్తాము. చక్కగా వీటిని అయితే ఉపయోగించుకోవచ్చు. రోల్స్ని సగభాగానికి మెజర్ చేసుకొని ఈ విధంగా రెండు పార్ట్స్గా కట్ చేశాను. మనం రెగ్యులర్గా డైలీ పెట్టుకునే ప్లెయిన్ బ్యాంగిల్స్, అలాగే పెళ్ళిళ్ళల్లో మనకు పసుపు బొట్టుకు ఇస్తూ ఉంటారు కదా బ్యాంగిల్స్, అవి కూడా చాలా ఉంటాయి ఇంట్లో. మరి అలాంటివి డైలీ వేసుకోవడానికి చక్కగా ఉపయోగపడేలా ఇంట్లో ప్లాస్టిక్ బాక్సులు ఉంటాయి కదా, అలాంటి వాటికి ఇప్పుడు మనం కట్ చేసిన రోల్స్కి బ్యాంగిల్స్ వేసేసి లో పెట్టి మూత పెట్టుకొని మనం జర్నీ టైంలో ఎటు వెళ్ళినా కూడా ఆ బాక్స్లో ఉన్న గాజులు అనేవి అటు ఇటు చిందరవందర కాకుండా చాలా మంచిగా ఉంటాయన్నమాట. సో ఈ రోల్స్ అనేవి మనకు చక్కగా ఇలా ఉపయోగపడతాయి. తర్వాత మనం ఇలాంటివి స్టీల్ మార్కెట్స్కి అట్లా వెళ్ళినప్పుడు తొందరగా టెంప్ట్ అయిపోయి కొంటూ ఉంటాము. సో ఆలోచించకుండా తీసుకుంటూ ఉంటామన్నమాట. ఈ స్టాండ్స్ చాలా మంది తీసుకునే ఉంటారు. ఇందులో స్పూన్లు వేద్దామంటే స్టాండ్స్కి గ్యాప్స్ ఉండడం వల్ల స్పూన్లన్నీ కూడా అందులో నుంచి ఇలా పడిపోతూ ఉన్నాయి కదా. సో ఇది వేస్ట్ అయినా అని అనిపించింది. బట్ ఏంటంటే నాకు ఒక ఐడియా వచ్చేసి ఇందులో ఒక గ్లాస్ కానీ, లేదంటే మన ఇంట్లో ఉపయోగించని ఏదైనా ప్లాస్టిక్ బాటిల్స్ కానీ, లేదంటే వాటర్ బాటిల్స్ కూడా కట్ చేసేసి స్టాండ్లో పెట్టేసి మనం స్పూన్లను ఆర్గనైజ్ చేసుకోవచ్చు. నేను వచ్చేసి ఉపయోగించని కాచు గ్లాసు ఉందన్నమాట. గ్లాసుని అయితే స్టాండ్లో పెట్టేసి ఇలా స్పూన్లను ఆర్గనైజ్ చేసుకున్నాను. లేదంటే మనం స్పూన్లకు బదులుగా ఇలా చాకు, లైటర్, సీజర్స్, పీలర్ ఇలాంటివన్నీ కూడా ఆర్గనైజ్ చేసుకొని కిచెన్లో పెట్టుకోవచ్చు. వచ్చేసి ఇప్పుడు సమ్మర్ కాబట్టి ఇంట్లో మనం నిమ్మకాయలు అయితే ఎక్కువగా తీసుకొస్తూనే ఉంటాము. మరి ఆ నిమ్మకాయలు అలాగే ఫ్రిడ్జ్లో స్టోర్ చేసినట్లయితే కనుక నిమ్మకాయలు తొందరగా పాడైపోయే ఛాన్స్ ఉంటుంది.
సో ఇలాంటి ఉపయోగించని ప్లాస్టిక్ బాక్సులు అయితే మన ఇంట్లో చాలా ఉంటాయి కదా, ఆ బాక్సులను అయితే ఇక్కడ ఉపయోగిస్తున్నాను. అలాగే నిమ్మకాయలను ఈ బాక్స్లో డైరెక్ట్గా పెట్టకుండా ఒక పేపర్లో మనం నిమ్మకాయలు పెట్టేసి ఫోల్డ్ చేసేసుకొని ఈ విధంగా బాక్సులో స్టోర్ చేసి ఫ్రిడ్జ్లో పెట్టామంటే కనుక నెల రోజులైన నిమ్మకాయలు అస్సలు పాడవకుండా చాలా ఫ్రెష్గా ఉంటాయి. మీరు ఒకసారి తప్పకుండా ట్రై చేసి చూడండి.
మన ఇంట్లో ఇలాంటి పెళ్ళైపోయిన వెడ్డింగ్ కార్డ్స్ ఊరికనే ఉంటాయి కదా, అవసరం లేదని పడేస్తాము. వాటితో చక్కగా ఎన్వలప్ కార్డ్ని అయితే చేసుకోవచ్చు. ఈ వెడ్డింగ్ కార్డులో నుంచి డిజైన్ పార్ట్ని అయితే మనం కట్ చేసుకోవాలి. మనం కట్ చేసిన పార్ట్ అంతా కూడా స్ట్రైట్గా ఉండేలాగా మీరు కట్ చేసుకోండి. తర్వాత ఓపెన్ ఉన్న సైడ్ ఇలా ఫెవికాల్తో మీరు కిందికి సైడ్కి ఇలా స్టిక్ చేసుకుంటే చాలు. అలాగే ముందు వైపున వినాయకుడు అనేది కూడా కిందికి ఉందన్నమాట ఫేస్. సో ముందుకనేలాగా తీసేసి మళ్ళీ గమ్తో మనం పేస్ట్ చేసుకోవచ్చు. నెక్స్ట్ కార్డుకి బ్యాక్ సైడ్ ఉన్నటువంటి పార్ట్ను మనము ఈ రకంగా కొద్దిగా డీప్గా కట్ చేసుకోవాలన్నమాట డిజైన్గా. నెక్స్ట్ కార్డుకి ముందు వైపు కూడా నేను వీడియోలో ఏ రకంగా అయితే కట్ చేస్తున్నానో అదే విధంగా కట్ చేసి నేను వీడియోలో చూస్తున్నట్లుగా మీరు ఫోల్డ్ చేసినట్లయితే ఎన్వలప్ కార్డ్ అనేది రెడీ అయిపోతుంది. ఈ విధంగా మీరు ఇందులో మనీ పెట్టి పెళ్లికి వెళ్ళినప్పుడు కానీ లేదంటే ఏదైనా బర్త్డేస్ పార్టీకి వెళ్ళినప్పుడు కానీ ఇవ్వడానికి చాలా సూపర్గా పనిచేస్తుంది. మరి ఈ ఐడియా మీ అందరికీ నచ్చినట్లయితే ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో తెలియజేయండి.
మరి నచ్చితే లైక్ చేయండి, ఎలా ఉందో కామెంట్స్ పెట్టండి. అలాగే మీ ఫ్రెండ్స్ కూడా వీడియోస్ని షేర్ చేయండి. ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు.